నాకెందుకు కోపం వస్తుంది? అహంకారం కారణంగా కోపం వస్తుంది కొన్నిసార్లు. అరే నా మాట వింటలేరు, సో అది అహంకారం అయింది కదా. మరి అహంకారాన్ని ఎలా తొలగించుకోవాలి? కొన్నిసార్లు అటాచ్మెంట్ కారణంగా కోపం వస్తుంది. నా వాళ్ళు వీళ్ళు ఇంకా నాకు వినకుండా ఎవరికో విన్నారు, సో my attachment possessive అయిపోతామన్నమాట ఒక వ్యక్తి గురించి. సో నా అనుసారంగా వాళ్ళు ప్రవర్తిస్తలేరంటే ఏమైంది? కోపం వచ్చేసింది. సో కోపానికి కారణం ఏంటంటే మన అహంకారము, మన ఈర్ష్య, మన ద్వేషము. సో ఇవన్నీ కోపానికి కారణము.
brahmakumaris యొక్క అంతిమ లక్ష్యము ధర్మస్థాపన అంటే సనాతన ధర్మమేనా, లేదా మీరేమైనా కొత్త మతాన్ని సృష్టించి ఆ దాని యొక్క స్థాపన కొరకు మీరందరూ పాటుపడుతున్నారా?
బ్రహ్మకుమారీస్లో ఏదైతే నేర్పించడం జరుగుతుందో అదంతా ఆల్రెడీ మనకు తెలిసిన విషయాలే, మన శాస్త్రాల్లో ఉన్నవే. మనము ఇప్పుడు ఏదైతే చేస్తున్నామో మన ధర్మంలో దాన్ని కొంచెం రిఫైన్డ్ అనొచ్చు. అంటే ఆచారాలు ఉన్నాయి, కానీ ఆచారాల వెనుక ఏదైతే అర్థం ఉందో, ఆధ్యాత్మిక రహస్యం ఉందో అది ఇమిడ్చుకుంటూ అవన్నీ మనం చేస్తుంటే చాలా బాగుంటుంది.